శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ తలుపును తెరువు బిడ్డ, ఈ దారిలో నువ్వు ఊహించని అద్భుతాన్ని చూస్తావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు ఏ దారిలో నడిచినా సరే సరిగ్గా జాగ్రత్తగా చూసుకుని నడవాలి. అర్థమవుతుంది కదా తల్లి? ఎందుకు చెప్తున్నానంటే ఆచి తూచి ఆలోచించి అడుగు వెయ్యు. అదే నీ భవిష్యత్తుని మంచిగా మారుస్తుంది. ఆ భగవంతుడి దయ వల్ల నీకు కష్టాలు సమస్యలన్నీ కూడా తీరిపోవాలి. కానీ మళ్ళీ కూడా నేను ఇదే చెప్తూ ఉంటానమ్మా, జీవితంలో ఎప్పుడు కూడా భయపడకు. నీ గొప్పతనాన్ని ఎప్పుడు కూడా తక్కువగా భావించుకో. అన్ని వైపుల నుంచి, అన్ని సమస్యల నుంచి కూడా బయటపడతావమ్మా. సహనం మరియు నమ్మకం ఈ రెండింటిని కూడా నువ్వు అస్సలు వదిలిపెట్టకు తల్లి. ఓడిపోయానని ఇప్పటికీ కూడా బాధపడకు. ఓటమి నిన్ను గెలుపు వైపే నడిపిస్తుంది. కానీ ఎప్పుడూ కూడా నీకు ఎదురయ్యే ప్రతి ఓటమిని కూడా గర్వంగా చిరునవ్వుతో పలకరించి బిడ్డా. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని ఓర్పుతో ఉన్నత శిఖరాలకు చేరుకున్న తర్వాత నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు నీ కళ్ళలో కన్నీళ్లు ప్రవహిస్తాయి. నీ గెలుపు భీకర గర్జనలాగా ప్రతి మూల కూడా ధ్వనిస్తుంది బిడ్డ. కాబట్టి ఓటమి ఎదురైనప్పుడు అక్కడే ఆగిపోకుండా ఎగసి పడుతున్న కిరటంలా ముందుకు సాగిపో తల్లి. జీవితంలో గెలవాలంటే నువ్వు ఆచరించాల్సింది ఒకే ఒక్క సూత్రం, అలు పెరుగని విక్రమార్కుల్లా యుద్ధం చేయడమేనమ్మా. ఈ యుద్ధంలో నీ ఆత్మవిశ్వాసమే నీ ఆయుధం, నీ దృఢ సంకల్పమే నీకున్న సైన్యం, నీ సైన్యానికి సేనాధిపతివి నువ్వే. అన్నీ కూడా నువ్వే తల్లి. నీ ఆత్మవిశ్వాసానికి పదును పెట్టి దృఢ సంకల్పంతో సమర శంఖం పూరించు. యుద్ధం మొదలుపెట్టు. చివరి నిమిషం దాకా వెంటాడు. ఆగిపోకు, అలసిపోకు. అంతా అయిపోయిందని వెన్ని చూపించదు బిడ్డా. ఆఖరి వరకు పోరాడితేనే ఓటమి కూడా గెలుపుగా మారుతుంది బిడ్డా. ఒక్కసారిగా నీ ముందు మంచు కురిస్తే నమ్మగలవా?
అలాగే ఒక్క రాత్రిలో నీ ఇంటి ముందున్న చెట్టు పెరిగి కాయలు కాస్తే నువ్వు నమ్మగలవా? మరి ఎందుకమ్మా నీ చుట్టూ జరిగే వీటినే నువ్వు నమ్మలేకపోతున్నప్పుడు నువ్వు మంచివాడివంటే ఈ లోకం ఎలా నమ్ముతుందో చెప్పు. అందుకే నెమ్మదిగా పైకెదుగు. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని, నీకు తగిన గుర్తింపు దొరకడం లేదని ఎప్పుడూ కూడా నిరాశపడి ఒక్క రాత్రిలో ఆకాశాన్ని అందిపుచ్చుకోవాలని ఏ రోజు కూడా అనుకోవద్దు బిడ్డా. ఎందుకంటే ఆ ఎదుగుదల బహుశా నీ కష్టం పైన వచ్చిన దానిని ఎవ్వరూ కూడా ఒప్పుకోరు కాబట్టి. అందుకే నమ్మకం గురించి పోరాడకుండా, ఫలితాన్ని పట్టుకుని వేలాడకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉండిపో. మనకి రాసిపెట్టి ఉంది అంటే అది మన గడప దాటి ఎప్పటికీ కూడా పోనే పోదని గుర్తుపెట్టుకో తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళతో ఏదైనా సరే మనం ఎక్కువగా వాదించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మనం కావాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మన గురించి ఎవరేం చెప్పినా సరే మనం భయపడనక్కర్లేదు. ఎందుకంటే నిన్ను ఇష్టపడిన వాళ్ళకి నువ్వు సంజాయిషీ చెప్పనక్కర్లేదమ్మా. నువ్వు ఎంత ప్రేమ చూపిస్తున్నావని పదే పదే చెప్పక్కర్లేదు. ఒక విషయం గుర్తుంచుకో, నిన్ను వద్దు అనుకున్న వాళ్ళ వెంటపడి నీ సమయం వృధా చేసుకోవాల్సిన అవసరమే లేదు బిడ్డా. ఉన్నదంతా కోల్పోవడానికి కూడా వెనకాడవలసిన అవసరం కూడా అంతకంటే లేదు. నువ్వంటే పడిన వాళ్ళకి నువ్వేంటో నిరూపించుకునే ప్రయత్నం ఎప్పుడు కూడా చేయొద్దు బిడ్డా. ఎందుకంటే బంధమనేది ఇద్దరి మనసులు కలయిక. బిడ్డా, నువ్వు గెలిచిన తర్వాత అదుగో నిన్ను చెప్పానా వాడు తప్పకుండా సాధిస్తాడని అని మాట కలిపే వాళ్ళే ఉంటారు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో వాళ్ళకి అనవసరం. నువ్వు చివరికి ఏం నిరూపించగలవు అనే దాని మీదే నీ భవిష్యత్తు ఎక్కువగా ఆధారపడి ఉంటుంది బిడ్డా. ఒక్క విషయం గుర్తుంచుకో, ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు, కష్టపడే వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడని ఆ నోళ్ళు కేవలం గెలిచిన ఒక్కరి గురించి మాత్రమే మాట్లాడతాయి. ఇక్కడ కష్టం గురించి చర్చలు జరగవు. విజయాన్ని మోసుకొచ్చే వాడినే భుజాలపై ఎత్తుకుంటారు ఈ జనం బిడ్డ. కాబట్టి విజయం కోసం నువ్వు పడే కష్టాల గురించి ఎవ్వరికి కూడా చెప్పొద్దు. నిశ్శబ్దంగా పోరాడు. నీ విజయమే ప్రపంచానికి నీ కష్టం గురించి తెలియచేస్తుంది. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, జీవితం గురించి మొత్తం ముందే తెలిసిపోతే మజా ఏముంటుందో చెప్పు, అంతేనా? అందుకే ప్రతి గడియ నీకు ఒక కొత్తదనాన్ని అందిస్తుంది. కానీ మనమే వాటిలో ఉన్న ఆనందాన్ని మర్చిపోయి ఆవేశాలు నింపుకొని బాధల్ని మాత్రమే గుర్తుపెట్టుకొని నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని కుమిలిపోతూ ఉంటావు.
ఎందుకు నువ్వు లెక్క పెట్టలేకపోతున్నావు? నీకు ఎదురయ్యే ఆ ఆనంద క్షణాలని లెక్కపెట్టు బిడ్డా, నీకే తెలుస్తుంది నువ్వు ఎంత అదృష్టవంతుడువో, ఎంత అదృష్టవంతురాలువో. కాబట్టి తల్లి, ఇప్పటికైనా సరే నువ్వు చేస్తున్న పనేంటో, నువ్వు చేస్తున్న లక్ష్యమేంటో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకొని తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.